అమ్మ ఉండాలి. గుమ్మానికి బొట్టు ఉంటే ఇంట్లో అమ్మ ఉన్నట్టు. దండెం మీద నాన్న తువ్వాలు శుభ్రంగా ఆరి మెల్లగా గాలికి తూగుతూ ఉంటే ఇంట్లో అమ్మ ఉన్నట్టు. పెరట్లో రాలిన బాదం ఆకులన్నీ కుప్పగా ఊడ్చేసి ఆ చెట్టు నీడన వేసిన నూకల మంచం మీద దానిపైన దిండు, ఆ పక్కనే రెండు పేజీల తాజా తెలుగు వారపత్రిక రెపరెపలాడుతూ ఉంటే అమ్మ ఉన్నట్టు. నూరే రాయి మీద తేమ ఉంటే ఇంట్లో అమ్మ ఉన్నట్టు. వడియాల వాసన సోకుతూ ఉంటే ఇంట్లో అమ్మ ఉన్నట్లు. క్యారియర్ డబ్బాల హడావిడి, తేర్లే పులుసు మీద ఉప్పు జారింత, వంటింటి పొగగొట్టం నల్లటి నిట్టూర్పులు, గడ్డ కట్టిన నెయ్యి సెగ తగిలినంతనే పులుముకునే ఎరుపు ఇవన్నీ ఉంటే ఇంట్లో ఖచ్చితంగా అమ్మ ఉన్నట్టు. రాత్రుళ్ళు లేటుగా వస్తే తలుపు తీసే వాచ్ మెన్, తప్పు చేస్తూ దొరికిపోతే వెనకేసుకొనొచ్చే క్లోజ్ ఫ్రెండ్, ఏ సందర్భంలోనైనా వాదించడానికి సిద్ధంగా ఉండే ప్లీడర్ వీళ్ళంతా ఒక్కరే అయితే డౌటే లేదు ఇంట్లో అమ్మ ఉన్నట్టే. ఇంకా చెప్పాలా? ఇంట్లో సంస్కారం ఉంటే అమ్మ ఉన్నట్టు. కళ ఉంటే అమ్మ ఉన్నట్టు. ముసురు ముంచుకొచ్చే వేళ తెల్లటి దీపం వెలిగితే అమ్మ ఉన్నట్టు. అమ్మ ఉన్నప్పుడు తెలియదు ఇవన్నీ. చెట్టంత కొడుకైనా, కూతురు పెళ్ళయినా అమ్మ చూపుడు వేలు కోసం వెతికేవాళ్ళే.